బాంధవులారా, ప్రపంచంలోనే అరుదైనటువంటి Marakatha Sri Lakshmi Ganapati స్వామి వారి ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా సువర్ణ పుష్పార్చన సేవలో మనం పాల్గొంటున్నాం. మనకు వైవర్తక పురాణం చెబుతూ ఉన్నది, ఏ మానవుడైతే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపకర్మము చేత ఈ జన్మలో తను ఏ పని తలపెట్టినా ఆ పనికి పూర్వజన్మలో పాపకర్మం అడ్డుగోడగా పడి ఆ పనిని సక్రమంగా నిర్వర్తించనీయదట. తద్వారా మనం లేనిపోని ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉంటాం. అయితే ఆ పాపకర్మం నివృత్తి కావాలి అంటే ఇరవై ఒక్క శుక్రవారాలు వరుసగా మరకతంతో మలిచిన లక్ష్మీ గణపతి స్వామి వారికి సువర్ణ పుష్పార్చన చేయడం వలన మానవుడు తద్దోషం నివృత్తి అయి ఐహికంలో సర్వసుఖాలను అనుభవిస్తూ పరంలో మోక్షప్రాప్తిని పొందుతాడు. అలాగే ప్రతి శుక్రవారం మనం ఒక రెమెడీ చెప్పుకోవడం సాంప్రదాయం. మనకు ఆర్థిక విషయాలలో మనకు ఇబ్బందులు కలుగుతున్నాయా? అలాగే నవగ్రహ దోషాదుల చేత మానవుడు పీడింపబడుతున్నాడా? ఇలాంటి వాటికి మనకు తాళపత్ర గ్రంథాల్లో అద్భుతమైనటువంటి అతి తక్కువ ఖర్చుతో మంచి రెమెడీస్ చెప్పబడ్డాయి. ప్రధానంగా ఈ చెప్పబోయే రెమెడీ బుధవారం, శుక్రవారం చేసినట్లయితే ఒక ఫలితం, శనివారం రోజు చేసినట్లయితే మరొక ఫలితాన్ని మనం పొందుతాం. ప్రధానంగా థిక్ గ్రీన్గా ఉండేటటువంటి నైన్ ఎంఎం ఇలాచీ, థిక్ గ్రీన్గా ఉండేటటువంటి నైన్ ఎంఎం ఇలాచీ మొత్తం ఒక ఇరవై ఏడు తీసుకోండి. ఇరవై ఏడు తీసుకొని ఒక టెన్ సెకండ్స్ వాటిని, more not more than that, ten seconds వరకు వాటిని నీటిలో వేసి ఆ తర్వాత వాటిని తీసి చక్కగా సూది దారంతో వాటిని మాలగా తయారు చేయండి. మాలగా తయారు చేసి బుధవారం రోజున చేసినట్లయితే వ్యాపారంలో డెవలప్మెంట్ కావాలి అనుకున్నటువంటి వారు చక్కని బుద్ధి బలం పెరగడమే కాకుండా వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందుతారు. అయితే ఇది బుధవారం రోజున మరకత గణపతికి మాలగా ధరింపచేయాలి. అయితే ఇరవై ఏడు మినిమము, దానికి మల్టిప్లై ఇరవై ఏడు, నెక్స్ట్ ప్లస్ ఇరవై ఏడు ప్లస్ ఇరవై ఏడు ప్లస్ ఇరవై ఏడు. వ్యాపారంలో ఎంతటి చక్కటి అభివృద్ధి కలుగుతుందంటే ఆశ్చర్యపోయేటటువంటి పద్ధతిలో వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. ఇదే రెమెడీని శుక్రవారం చేసినట్లయితే వ్యాపారం లేకుండా రుణ విముక్తి కలగాలి అనుకున్నటువంటి వాళ్ళు, మామూలుగా ఉద్యోగం చేసుకుంటూ అలా ఉన్నటువంటి వాళ్ళు దీన్ని శుక్రవారం చేసినట్లయితే రుణ విముక్తి కలుగుతుంది. అలాగే నవగ్రహ దోషాల చేత ఇబ్బంది పడుతూ వివాహం కాక ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు ఉన్నట్లయితే వాళ్ళు ఆ మాలను శనివారం రోజు Marakatha Sri Lakshmi Ganapati స్వామి వారికి ధరింప చెయ్యాలి.
ధరింపజేసి చక్కగా బుధవారం కానీ శుక్రవారం కానీ ఆదివారం కానీ ఈ మాలను ధరింపజేసి ఒక అష్టోత్తర శతనామార్చన పూజను గావించుకోవాలి. అలా ఇరవై ఒక్క బుధవారాలు లేదా ఇరవై ఒక్క శుక్రవారాలు లేదా ఇరవై ఒక్క శనివారాలు దీన్ని చేయడం వలన మానవుడికి తను ఏ డిజైర్తోనైతే దాన్ని చేస్తూ ఉన్నాడో ఆ డిజైర్ ఫుల్ఫిల్ అయ్యి అద్భుతమైనటువంటి లైఫ్కు సంబంధించినటువంటి రెమెడీ. ఒకసారి చేసి టెంపరరీ బేస్లో ఫలితాన్ని పొందేటటువంటిది కాదు, ఇది పర్మనెంట్ సొల్యూషన్. అద్భుతంగా ఉంటుంది. ఆశ్చర్యపోయేటటువంటి రిజల్ట్స్ వస్తాయి. శనివారంతో కూడుకున్న త్రయోదశి తిథి రోజున ఈ మాలను శివుడికి ధారణ చేయించాలి. ఆ ఒక్కరోజు మాత్రమే, మిగతా రోజుల్లో కాదు. దాన్ని శని త్రయోదశి అంటాం. ఆ రోజు ఏడుకొండల వాడికి కూడా ధారణ చేయవచ్చు. శని త్రయోదశి రోజున వచ్చే వారం మరొక రెమెడీతో మనం కలుసుకుందాం. శుభమస్తు. ఎడమ చేతిలో ఉన్న ఆ సాధారణంగా ఇది మార్నింగ్ అవర్స్లో చేస్తే మరీ విశేషం.
గురుగారు, టైం.
విత్ ఎంప్టీ స్టమక్తో చేయగలిగితే ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వచ్చే వారం అమ్మ అమ్మ అమ్మ.